గోసేవ ఎందు చాలా చాలా గొప్పదేదో తెలుసా మీకు? గోవు ఎక్కడుంటుందో అక్కడ గరుకు స్తంభం వేయడం. దానికోసం కోట్లకు పడగలెత్తిన ఐశ్వర్యవంతులు కూడా అర్రులు చాస్తారు. ఏమండి మేము గరుకు స్తంభం వేస్తాం, ఏమండి మేము గరుకు స్తంభం వేస్తామని. గరుకు స్తంభం అంటే శివలింగాకృతిలో నిర్మిస్తారు, చూడడానికి అందంగా ఉంటుంది, కానీ చాలా గరుకుగా తయారు చేస్తారు దాన్ని. ఆవుకి దురద పెట్టేది గంగడోలు అంటారు, ఈ కింది భాగం. దానికి తోకతో మిగిలిన చోట్ల కొట్టుకుంటుంది కానీ గంగడోలు దురద పెడితే అది గోక్కోలేదు. ఆ గరుకు స్తంభం వేస్తేట ఆ గంగడోలుకి దురద పెట్టినప్పుడు ఆ గంగడోలుని గరుకు స్తంభానికి వేసి రుద్దుకుంటుంది. ఆ గరుకు స్తంభాలకేసి ఆ గంగడోలు రుద్దుకుంటున్నప్పుడు వెంట్రుకలు ఊడి కింద పడతాయి. ఆ వెంట్రుకలు ఊడి కింద పడితే దేవతలు లెక్క పెడతారట. అలా గరుకు స్తంభం ఎవరు వేశారో వాళ్ళకి 7 తరాల ముందు మరణించినటువంటి వారిని అందరినీ నరకం నుంచి స్వర్గానికి ఉత్తీర్ణులు చేస్తారు.